Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మన కష్టాలు తీరే, మన బాధలను తీర్చే ఒక అద్భుతమైన ఒకే ఒక మంత్ర వార్త అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. మన ఎలాంటి సమస్య అనేదే కాకుండా మన జీవితాన్ని మంచి మెరుగుగా రాజయోగం పట్టబోయే ఒక అదృష్టవంతమైన ఒక జీవితాన్ని కల్పించే అద్భుతమైన ఈ మంత్రవార్తని మీరు ప్రతిరోజు కూడా ఉదయం చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీకు రాజయోగం అనేది కలుగుతుందండి. మీరు చేసే పనిలో అత్యంత ఉన్నత స్థాయిలో అనేది ఉంటారు. అది డబ్బు పరంగా అయినా సరే, పదవి పరంగా అయినా సరే, ఏదైనా మీరు సాధించాలి, సక్సెస్ కావాలి అనుకున్నా సరే తప్పకుండా జరుగుతుంది. ఇక ఆ మంత్రవార్త ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ఇక ఆ మంత్ర మంత్రం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పబోయే ఈ అద్భుతమైన మంత్రం ఉదయాన్నే ఉదయాన్నే సూర్యోదయం అప్పుడు అనేది చెప్పుకోవాల్సి ఉంటుందండి. పొద్దున్నే లేవగానే మీరు చక్కగా పరిశుభ్రంగా ఉన్నారు, శుభ్రంగా ఉన్నారు అనుకున్న పక్షంలో తప్పకుండా ఏంటంటే బ్రష్ చేసుకొని మొహం కడుక్కొనేసి మీరు ఈ మంత్రాన్ని అనేది ఆకాశం వైపు చూస్తూ సూర్యుడిని చూస్తూ అనేది సూర్యుని వైపు చూస్తూ అనేది చెప్పుకోవాలన్నమాట. ఒక పదకొండు సార్లు అనేది చెప్పుకుంటే సరిపోతుందండి. లేదు మేము కొంచెం ఏదైనా దాంపత్య జీవితంలో ఉన్నాము, నాన్ వెజ్ తినుండాము, అట్లాగా పరిశ అప శుభ్రంగా లేము అనుకున్న పక్షంలో చక్కగా స్నానం చేసేసి తర్వాత అయినా సరే ఈ మంత్రాన్ని అనేది చెప్పుకోవచ్చు అనమాట. మనం సూర్యోదయంలో పొద్దున్నే తూర్పున సూర్యుడు ఉదయిస్తునేటప్పుడు సూర్యుని చూస్తూ ఈ మంత్రాన్ని చెప్పుకోండి. అలాగే ఆకాశాన్ని చూస్తూ ఈ మంత్రాన్ని మనం చెప్పుకోవచ్చు. మీకు ప్రతిరోజు ఒక పదకొండు సార్లు చెప్పుకున్న పక్షంలో మీ జీవితంలో అత్యంత ఉన్నత స్థాయికి అనేది గొప్ప స్థాయి అంటే ఒక రాజయోగం కల్పించే అద్భుతమైన ఈ మాట అనేది, ఈ మంత్రం అనేది మీరు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇక ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, అలాగే చెప్తాను ఫ్రెండ్స్. మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ఉదయాన్నే పొద్దున్నే సూర్యోదయ సమయంలో అనేది చెప్పుకున్న పక్షంలో అత్యంత వేగంగా మీరు మంచి స్థాయికి అనేది వెళ్తారు. అది డబ్బు పరంగా అయినా సరే ఏదైనా సరే మీ కోరికలన్నీ కూడా తీరుతాయి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం సూర్యాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అతిశయాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అతిశయాయ నమః. ఇది పరిశుద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకోండి. పైన చెప్పిన విధంగా మీరు చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీకు అతి త్వరలో కూడా మీకు మంచి సక్సెస్ అనేది వస్తుంది. ఒక రాజయోగం, ధనయోగం అనేది కూడా కలుగుతుంది. కాబట్టి మీరు సూర్య భగవాన్ని ఒకవేళ ఉదయాన్నే అంటే మన కళ్ళల్లో పడతాడు కాబట్టి మీరు సూర్యుడిని చూడలేని పక్షంలో కూడా పక్కన ఆకాశాన్ని చూస్తూ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు మంచి లగ్జరీ లైఫ్ అనేది ఏర్పడుతుంది. ఎందువల్లంటే ఆ సూర్య భగవానుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి ఆయన్ని వేడుకుంటూ మీ సంకల్పం అనేది చెప్పుకొని ప్రతిరోజు కూడా ఒక పదకొండు సార్లు చెప్పుకోండి. మీ జీవితమే మారిపోయే ఒక అద్భుతమైన మంత్రము, నమ్మకంతో చేయండి. అంతేకాకుండా ఇది మీరు జీవితాంతం చేసుకున్న మీకు మంచి లైఫ్ అనేది, జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా అందరూ పాటించండి. ఇక ఏదైనా సరే మీరు ఒక ప్రాబ్లం ఇక్కటైన పరిస్థితుల్లో ఉన్నారు, మీరు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఇప్పుడు ఈ సమస్య దాటిపోతే మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది, ఏం చేయాలో పరిస్థితుల్లో తెలియదు, ఏం ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఇలాంటి సమయాల్లో ఇప్పుడు చెప్పిపోయే ఒకే ఒక లైన్ మంత్రం అనేది మీరు అనుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా ఆ సమస్య నుంచి మీకు పరిష్కారం దొరకటం, ఆ సమస్య నుంచి మీరు బయటపడటం జరుగుతుంది. ఇక ఆ అద్భుతమైన మన మా ఒక్క లైన్ మంత్రం ఏంటి అంటే రామాయ రామభద్రాయ, రామాయ రామభద్రాయ, రామాయ రామభద్రాయ. ఒక పదకొండు సార్లు మనస్ఫూర్తిగా మాకు ఈ యొక్క సమస్య తొలగిపోవాలి స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని మీరు ఉన్న చోట నుంచే ఆ సమస్యను మీరు చెప్పుకొని తీరిపోవాలని కోరుకొని ఈ మంత్రం పదకొండు సార్లు చెప్పుకోండి. ఏదో ఒక రూపంలో ఆ సమస్యకు పరిష్కారం, మీరున్న ఆ క్లిష్ట పరిస్థితి నుంచి బయటపడే ఒక మార్గం అనేది మీకు దొరుకుతుందన్నమాట. ఇన్స్టెంట్గా మీకు మీ సమస్యల నుంచి బయటపడేందుకు ఇప్పుడు చెప్పిన ఈ యొక్క ఒక్క లైన్ మంత్రం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. తప్పకుండా పాటించండి. ఎందువల్లంటే చాలామంది శ్రీరామ జయం రాస్తూ ఉంటారు. ఎందువల్లంటే ఎవరైతే శ్రీరామ జయం శ్రీరామ అని రాసిన వాళ్ళు వాళ్ళకి ఆ రోజంతా కూడా సక్సెస్ ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా తీరిపోతుంది. అది అక్షరాల నిజం. ఎందువల్లంటే నేను కూడా పాటించున్నాను కాబట్టి అది తప్పకుండా సక్సెస్. అలాంటిది మీరు ఒక ఇక్కటైన పరిస్థితుల్లో ఇప్పుడు చెప్ప ఇప్పుడు చెప్పిన రామాయ రామభద్రాయ అనే ఒక మాటని పదకొండు సార్లు చెప్పుకొని చూడండి. తప్పకుండా ఆ పరిస్థితి నుంచి మీరు బయటపడేస్తారు. అంత శక్తిగల ఈ మంత్రాలు మీరు రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్, మీకు ఎప్పుడు కూడా ఉపయోగపడతాయి. అది ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఎందువల్లంటే దైవశక్తి ఎప్పుడైతే మనకు అండగా ఉంటుందో మనం ఏదైనా కూడా సాధించగలం. మానవశక్తి ప్రయత్నంతో పాటు దైవశక్తి అదృష్టం కలిసినప్పుడు మన కోరికలు తీరటమే కాకుండా మన జీవితం కూడా సాఫీగా సాగుతుంది. ఎందువల్లంటే జీవితంలో ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటి నుంచి మనం బయటపడాలి అంటే మనకు దైవ దైవశక్తి అనేది ఎంతో అవసరం. ఆ దైవశక్తిని పెంపొందించుకునేందుకు ఇలాంటి మంత్రాలు ఉదయాన్నే సూర్య భగవాన్ని ధ్యానిస్తూ ఇలాంటివి చేసినప్పుడు తప్పకుండా మనకు ధైర్యం, మనోబలం కూడా కలుగుతుంది. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.